కాదల్నేది లేదుగా పార్ట్ 17 రచన మీనా కుమారి గారు. ఆదిత్య ప్రతిరోజు ఆ భవంతికి రావడం, పని వాళ్ళతో అన్ని పనులు చేయించడం, ఉన్న సంపదలు రహస్యంగా తను అనుకున్న చోట నమ్మకమైన వ్యక్తుల ఇద్దరితో పెట్టించడం జరుగుతూ ఉంది. అదే భవంతిలో ఒక రూమ్లో రహస్య లాకర్లో పెడుతూ ఉన్నాడు ఆదిత్య. ఆ విషయం పనిచేసే వారికి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. అవును, సంపదలు మనుషులకు లేనిపోని ఆలోచనలు పుట్టిస్తాయి. మంచివి తక్కువే, చెడ్డ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వారు కష్టాల పాలవ్వడమే కాకుండా మంచి చేయాలనుకున్న వారికి కూడా కష్టాలు తెచ్చిపెడతారు అనుకున్న ఆదిత్య. అందుకే ఆదిత్య ముందుగానే జాగ్రత్తగా ఉంటున్నాడు. ఎంతో నమ్మకమైన పని వాళ్లతోనే బంగారు నాణాలను సంచుల్లోకి ఎత్తించాడు ఆదిత్య. వారిని మాట బయట పెట్టవద్దని కూడా చెప్పాడు. ఆదిత్య అక్కడ ఉన్న ఫోటోలను ఒక్కొక్కటిగా గమనిస్తూ ఉన్నాడు. పెద్ద వయసున్న ఆవిడ పట్టు చీరలు కట్టుకొని ఎన్నో నగలు పెట్టుకొని కుర్చీలో దర్జాగా కూర్చొని నవ్వుతూ ఉంది. ఆ ఫోటో ఎంతో అందంగా ఉంది. నిండుగా పసందుగా మనసుకు ఒకలాంటి ఉన్నతమైన భావాలు కలిగాయి ఆదిత్యకు. మరొక ఫోటోలో ఉన్న వ్యక్తికి తనకు చాలా పోలికలు ఉన్నట్టు కనిపించాయి. ఎంత అద్భుతం! మూడు తరాల వారు అంటే తనకు తెలిసిన మూడు తరాలు కాక ఆపై మూడు తరాల వారి ఫోటోలు ఇందులో ఉన్నాయి. ఆనాటి కట్టు బొట్టు నిండుగా పసందుగా కనుల విందుగా ఎంతో సుందరంగా కనిపిస్తున్నాయి. నిజంగా ఆనాటి రోజుల్లో ప్రేమకు ఎంత విలువనిచ్చేవారు. ఒక్క వ్యక్తినే ప్రేమించి ఆ వ్యక్తి కోసం ప్రాణాలు కూడా తీసుకునే సమయాలు ఎంతోమంది. ప్రేమ కోసం సజీవ సమాధులు, సజీవ దహనాలు అయిపోయారు. అంతటి ప్రేమమూర్తులు ఈ కాలంలో ఉన్నారా అన్న ఆలోచనతో అలాగే చూస్తున్నాడు ఆదిత్య. అనుకోకుండా అనూజ్ఞ లోపలికి వచ్చి, ఏమిటి ఇక్కడ ఇంత భవంతి ఉంది అంటుంటే, అమ్మో దెయ్యం ఇప్పుడే కనిపించింది అన్నాడు ఆదిత్య కంగారుగా. అయ్య బాబోయ్, అక్క చెబుతూనే ఉంది వెళ్ళొద్దే అని అంటూ బయటకు పరిగెత్తింది అనుజ్ఞ. అక్కడ ఉన్న పని వాళ్ళు చూసి, మేము ముందు నుండి చెబుతూనే ఉన్నామమ్మా, దెయ్యాలు ఉన్నాయంటే నమ్మడే, అన్ని పనులు చేయించేస్తాడు. ఇప్పుడు ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నా ఇంకా దెయ్యాలు కొత్తగా వచ్చి చేరుతాయి కదా అంటున్న వారి వైపు చూసి పెద్ద పెద్ద కళ్ళతో భయంగా వాళ్ళ అక్క చెల్లి ఉన్న చోటికి వెళ్ళిపోయింది అనుజ్ఞ. ఆదిత్య ఆ పురాతనమైన భవనంలో పూజా మందిరంలో అమ్మలగన్న అమ్మ ఆ మహాదేవి తల్లి విగ్రహాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆ తల్లి పాదాలను సృష్టిస్తూ నమస్కరించుకొని దీపాలు వెలిగించాడు. ఆ పాదాలు గమనిస్తున్నప్పుడు అక్కడే ఉన్న ఒక మీట చూసి ఆశ్చర్యపోతూ నొక్కాడు. అమ్మవారి విగ్రహం పక్కకు తొలగి లోపల ఒక బాక్స్ ఓపెన్ అయ్యింది. అందులో అమ్మవారికి సంబంధించిన విలువైన నగలు, అమ్మవారి కిరీటము, ఇంకా ఎన్నో ఆభరణాలు ఉన్నాయి. ఎంత అద్భుతం, ఎంత విచిత్రం! ఆనాటి కాలంలో వారికి నిజంగా ఏమీ లేకపోయినా ఎంత టెక్నాలజీ మైండ్ సెట్ ఉన్నాయి అని ఎంతో ఆశ్చర్యంతో ముచ్చటపడ్డాడు. అప్పుడే పాండురంగ గారు లోపలికొచ్చారు. ఏమిటి ఆదిత్య, అందరూ దెయ్యాల ఇల్లు అంటుంటే ఇటువైపు కూడా ఎవరూ వచ్చేవారు కాదు. కానీ ఇక్కడ ఉన్న విలువైన నిధులు ఎన్నో ఉన్నాయి అన్న విషయం తెలుస్తుంది. నా కేదారేశ్వరుని లీల అంటూ నమస్కరించుకున్నారు. అమ్మ అంటూ అమ్మలగన్న అమ్మ, నీకు తెలియనిది ఏముందమ్మా అని ఆయన ప్రార్థిస్తూ ఉన్నారు అక్కడ ఉన్న అమ్మవారిని. ఆదిత్య నవ్వుతూ, ఆనాటి భద్రపరిచే విధానం చూసారా ఎంత తెలివిగా ఉందో, ఏ సెక్యూరిటీ లేకుండానే దెయ్యాల ఇల్లు అని పెట్టేశారు. ఈ నిధులను కొల్లగొట్టడానికి ఒక గజ దొంగ తప్పించుకొని వచ్చాడు. కొందరు వేసిన ప్లాన్ ప్రకారం అక్కడ ఇటువైపు ఉన్న మీట నొక్కితే ఒక పెద్ద స్వరంగములోకి వెళ్ళిపోతారు. అలా ప్రాణాలు కోల్పోయాడు. నిధులే కాజేయాలని తన సంకెళ్ళు పగలగొట్టుకున్నాడట అని చెబుతున్న ఆదిత్య మాటలకు ఆశ్చర్యంగా చూశారు పాండురంగ గారు. ఇవన్నీ నీకు ఎలా తెలుసు ఆదిత్య అంటే నవ్వుతూ ఉన్నాడు ఆదిత్య. నీలో ఏదో దైవశక్తి ఉన్నట్లు నాకు అనిపిస్తుంది అని అంటున్న పాండురంగ గారి పాదాలను స్పృశిస్తూ, మీలోనే దైవశక్తి ఉంది, నాలో మానవ శక్తి మాత్రమే ఉంది అంటూ నవ్వేశాడు. భూపతి తన మనుషులతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మన లెక్కలు ప్లాన్ అంతా తిరగబడ్డాయి. రాజకీయాల్లో వెనకడుగు వేశాము. ఆ వీర్రాజు గారు పాలనలోకి వచ్చాడు. దీనంతటికీ కారణం కనకారావు అని తెలుసు. వాడికి అంత ఆలోచన అని భూపతి ఆలోచిస్తుంటే సన్నిహితులు ఇలా మాట్లాడుతున్నారు. మరేమీ లేదు, నంద కొడుకు ఆదిత్య కదా, వాడిని తన అల్లుడిగా చేసుకోవాలి అన్న ప్లాను ఆ కనకారావుది. అందుకే మిమ్మల్ని దొంగ దెబ్బ తీశాడు అని చెప్పారు. మంచిదేలే, ఆ విధవకు ఆస్తులేమీ లేవు, అవి కూడా దోచుకున్నది వీర్రాజు, వాటిలో సహాయం చేసింది మేమే కదా. ఆ విషయాన్ని బయటపెట్టి ఆ కనకారావు భాగోతం తెలియజేసి ఆ పెళ్లి కూడా చెడగొడదాము అంటూ నవ్వేశాడు భూపతి. మరేమో తెలియదు కానీ ఆదిత్య కొన్ని సంవత్సరాలుగా ఇండియాలో ఉన్నట్టు తెలుస్తుంది. అతను ఆ విషయాన్ని ఎందుకు రహస్యంగా ఉంచాడో తెలియదు. ఇటువంటి విషయాలన్నీ తెలుసుకొని ముందడుగు వెయ్యాలి. ముందడుగు వేసి వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిజాలు బయటపడ్డా మనకు ఇబ్బంది లేదు కదా. అంతా దొరికేది ఆ వీర్రాజు వాడితో చేతులు కలిపిన కనకారావు కూడా అందులో ఉన్నాడు కదా. ఆ తర్వాతే కదా మన దగ్గరికి వచ్చేది ఏ బాధైనా అని చెబుతున్న భూపతి మాటలకు నిజమే అన్నారు కొందరు. ఒకరైతే మాట్లాడుతూ, ఏది ఏమైనా ఆదిత్యను తక్కువ అంచనా వేయవద్దు, అతని గురించి నాకు అనుమానంగానే ఉంది. పైగా పొలాల్లో ఉన్న కొండ కింద మనులు మాణిక్యాలున్నాయి అంటున్నారు అని చెబుతున్న వారి మాటలు వింటూ, అసలు వాడినే లేపేస్తే గొడవేమీ ఉండదు అని అందుకు తగ్గ ప్లాన్లు అమలు చేసిన ఆ ఆస్తులు వాడి వంశస్థుడైన ఆ వీర్రాజుగాడు వాడి కొడుకులకు చెందుతాయి. అందువల్ల ఆదిత్యకు ప్రాణహాని చేసినందువల్ల ఉపయోగం లేదు. అందుకే ఆదిత్యకు మనకు ఎటువంటి సంబంధం లేదు. ఆ వీర్రాజు గారి పెద్ద కొడుకు కుంటివాడు కదా, మనం చెప్పినట్టు చేస్తే కదా మెలిక తిరుగుతుంది అంటూ సలహా ఇచ్చారు కొందరు. బావుంది, కానీ అమలు చేయగలిగిందెవరు అన్నాడు భూపతి నవ్వుతూ. ఎవరో ఎందుకు, నేనే అంటూ నవ్వేశాడు అక్కడున్న గిరిగాడు. పాండురంగ గారు ఆదిత్య వైపు చూస్తూ, ఎందుకో నాకు అసలు నువ్విన్ని విషయాలు ఎలా తెలుసుకోగలిగావు? కొద్ది రోజులకు ముందే నువ్వు అమెరికా నుండి వచ్చినట్లు తెలుస్తుంది. కానీ ఇవన్నీ ఏమిటో నాకు అర్థం కావడం లేదు ఆదిత్య. నిజం చెప్పు. జీవితంలో ఆఖరి మజిలీ అదే ఆఖరి ఇల్లు భగవంతుడిని చేరడమే అన్నది నా ఆలోచన. అందువల్ల నాలాంటి వాడికి నిజం చెప్పినందువల్ల ఇబ్బందేముంది ఆదిత్య అన్నారు పాండురంగా గారు. ఇబ్బందేముంది సార్ అంటూ తను కొంతకాలంగా ఇండియాలో ఉంటున్నట్లు స్పెషల్ పోలీస్ ఆఫీసర్గా ఈ ప్రాంతాలకు వచ్చాను సార్ అంటూ జరిగింది చెప్పాడు ఆదిత్య. అంటే నువ్వు నందాగారి అబ్బాయివి కాదా అంటున్న పాండురంగ గారి వైపు చూసి, నేను నందాగారి అబ్బాయిని, కానీ ఇక్కడ జరుగుతున్న కొన్ని విషయాలు మా అత్త ద్వారా తెలుసుకొని అసలు దొంగలను పట్టుకోవాలని వచ్చాను. అటువంటప్పుడు నిజాన్ని తెలుసుకొని అసలైన అర్హతను సంపాదించాలి నువ్వు అని చెప్పారు రాధిక అత్త. అందువల్ల నేను ఎలాగో చదువుకున్నాను కాబట్టి ట్రైనింగ్ తీసుకున్నాను. స్పెషల్ బ్రాంచ్ పోలీస్ ఆఫీసర్నయ్యాను. అక్కడి నుంచి నేను అన్నీ కనిపెడుతూ ఉన్నాను. దేవుడికి ఇచ్చిన గుడిమాన్యం భూముల్లోనే మా పూర్వీకుల సంపదలు ఎన్నో ఉన్నాయి అన్న సంగతి మా నాన్నగారికి తెలుసు, తాతగారికి తెలుసు. దెయ్యాల ఇల్లు అని పేరుపడిన ఇంట్లోనే నిధులన్నీ ఉన్నాయి. కానీ ఆ కొండ కింద ఏదో ఉంది అని కావాలని ప్రాపకాండ సృష్టించారు. నిజానికి అక్కడ దొరికిన అబ్రహం గనులు కూడా అంతా వట్టి మాట. అసలు నిధులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలి అనుకున్నాను. అలాగే ఆ ఇంట్లో ఉన్నవి దెయ్యాలా లేక మనుషులా, పెద్దలు చెప్పే విషయం నిజమా అని తెలుసుకున్నాను. మీరు చెప్పిన మాటల వల్ల మా అత్త కూతురు అనుజ్ఞ అని తెలిసాక ఆమెనే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అటు నేను బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్గా మా నాన్నగారిని మోసం చేసిన వారిని పట్టుకొని అసలు రహస్యం ఛేదించి అనుజ్ఞను పెళ్లి చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు ఆదిత్య. ఆదిత్య చెబుతున్న విషయాలన్నీ ఆశ్చర్యంగా చూస్తున్నారు వింటూ పాండురంగ గారు. అత్త మీద ప్రేమ, నా కుటుంబం మీద ప్రేమ, ప్రేమ ప్రేమగా మారి ఈ విధంగా నేను ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని నా ఇంటి గురించి, నా కుటుంబాస్తుల గురించి అన్నీ ఛేదించి అసలైన దొంగలకు సరైన శిక్ష పడేలా చేసి వెళ్ళిపోవాలి అనుకున్నాను మామూలుగా. కానీ అత్త కూతుర్ని కూడా వివాహమాడి మిగిలిన విషయాలు ఇబ్బందులు లేకుండా చేసి వెళ్ళాలి అనుకున్నాను అంటూ చెప్పాడు ఆదిత్య. ఇంతలో ఎవరో పరుగున వచ్చారు. సార్, మీ పెద్దమ్మాయి ప్రతిజ్ఞను ఎవరో దుండగులు తీసుకెళ్లిపోయారు, కొండగట్టు గుడి మీదకు తీసుకెళ్లారు సార్ అని చెప్పడంతో ఆదిత్య ముందుగా బయలుదేరాడు.
ఆ తర్వాత పాండురంగ గారు వెళ్ళారు. బాధతో మనుషులతో కలిసి ఆయన ఎంతో వేదన చెందారు. ఏమవుతుందో తన పెద్ద బిడ్డకు అని హడావిడిగా వేగంగా వెళ్తున్నారు. ఆదిత్య గుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ పెళ్లి జరిగిన ఆనవాళ్లు కనిపించాయి. కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు స్పృహలో లేరు. జితేంద్ర ప్రతిజ్ఞ ఇదేంటి ఇలా జరిగిందని అనుకొని ఇద్దరు ముఖాల మీద నీళ్లు చిందించాడు. ఈలోగా అక్కడ జనాలు వచ్చి కొత్త జంట మీద అక్షింతలు వేయాలి కదా అంటూ భూషయ్య గారి మనుషులు వచ్చి వారిద్దరికి అక్షింతలు వేశారు. జరిగిన విషయాలు తెలుసుకున్న జితేంద్ర అసలు నాకేం తెలీదు, అనుకోకుండా నన్ను ఇక్కడికి బలవంతంగా తీసుకువచ్చారు, నేను ఆవిడ మెడలో ఎలా తాళి కట్టానో కూడా తెలీదు అని చెబుతుంటే అసలు ఈ విషయం నాకేమీ తెలీదు అంటూ ఏడ్చింది ప్రతిజ్ఞ. ఎవరికీ తెలియకపోయినా ఇక్కడ వీడియో ఉంది చూసుకోండి అంటూ వీడియో చూపించారు. ఒక తెలియని పరిస్థితుల్లో ఉన్న జితేంద్ర ప్రతిజ్ఞ మెడలో తాళి కట్టాడు. ఆ విషయం చూసిన పాండురంగ గారు అలాగే కూర్చోబడిపోయారు. ఇదేమిటి, అసలు ఆ వీర్రాజు మంచివాడే కాదు, అయినా కొడుకు అవిటివాడైనా పెద్ద కొడుకుతో తన కూతురు పెళ్లి జరిగింది, ఇలా ఎలా జరిగింది, భగవంతుడి యొక్క దీవెనలు ఏమయ్యాయి అని బాధగా గుండెల మీద తడుముకుంటూ బాధపడ్డారు పాండురంగ గారు. వీరేంద్ర అక్కడికి వచ్చి ఇదంతా ఏమిటి, ఆ అమ్మాయిని నేను ఇష్టపడ్డాను, నువ్వెలా తాళి కట్టావు అన్నయ్య అంటూ ఆశ్చర్యంగా అడుగుతుంటే నాకేమీ తెలీదు అని జరిగిన విషయం చెప్పాడు జితేంద్ర. అన్నీ వింటున్న ప్రతిజ్ఞ జితేంద్రలో స్వచ్ఛమైన మనసుని చూసి జరిగిన పెళ్లి జరిగిపోయినట్లే తన మెడలో ఉన్న తాళి అబద్ధం కాదు, కట్టిన విషయం అబద్ధం కాదు, అన్నీ కల్లారా చూసింది వాళ్ళు చూపించిన వీడియోలో. ఇప్పుడు వాదించి ప్రయోజనం లేదు, కానీ వీరేంద్ర లాంటి మూర్ఖుడు కంటే అబద్ధం లేకుండా నిజం చెప్తున్న అంగవైకల్యుడైనా పర్వాలేదు అనుకుని ప్రతిజ్ఞ ఈ పెళ్లి నాకు ఇష్టమే అని చెప్పేసింది. అలాగే చూస్తున్న ఆదిత్య మనసులోనే అభినందించాడు ప్రతిజ్ఞను. అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని పెద్ద రచ్చ చేయాలని వచ్చిన వీర్రాజు జరిగిన విషయం చూసి ఆనందించాడు. వీరేంద్ర ఆ దృశ్యాన్ని చూసి ప్రతిజ్ఞ మాటలు చూసి నమస్కరించి పక్కకు వెళ్ళిపోయాడు. మహేంద్ర కూడా మాట్లాడకుండా వారి వెంటే నడిచాడు. కొత్త జంటను మనస్ఫూర్తిగా నా ఇంటికి స్వాగతిస్తున్నాను, ఇందులో నాకు ఇబ్బంది ఏమీ లేదు, సంతోషమే నాకు అని చెప్పేశాడు వీర్రాజు. ఇది న్యాయం కాదు, అన్ని అర్హతలు ఉన్న ఒక ఆడపిల్లకు స్పృహలో లేనప్పుడు నాలాంటి అవిటి వాడితో పెళ్లి జరిపించడం న్యాయం లేని విషయం, ఆ తాళి చెల్లదు అని చెబుతున్న జితేంద్ర మాటలకు ప్రతిజ్ఞ బాధపడకండి, పెళ్లి ఎలా జరిగినా పెళ్ళే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని నమ్ముతాను నేను. అక్కడికి వచ్చి బాధగా చూస్తున్న తండ్రి వైపు చూసి నాన్నగారు ఈ పెళ్లిని నేను అంగీకరిస్తున్నాను మనస్ఫూర్తిగా అని చెప్పింది. అంటే ఎవరు ఏమీ మాట్లాడలేకపోయారు. తాళికి అంత బలం ఉందేమో మరి. అక్కడితో కార్లో జితేంద్రను ప్రతిజ్ఞను వారింటికి తీసుకెళ్లాడు సంతోషంగా వీర్రాజు.
తను మిగిలిన కొడుకులతో కలిసి ఏదో జరుగుతుందనుకుంటే ఏదో జరిగిందేమిటి అంటూ ఒక రకంగా చూశాడు భూపతి ఆ సలహా ఇచ్చిన వారి వైపు. ఇల్లు అలకగానే పండగ ఏమిటి మిత్రమా, తర్వాత జరిగేది కూడా చూసుకోవాలిగా అంటూ ప్రోత్సహించాడు మిత్రుడు. ఏదో సాధించినట్లు వెర్రిగా నవ్వాడు భూపతి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.